Friends, welcome back to Varsha Shalivahana channel. So మా ఊరి తిమ్మాపురంలో DHASARA సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. సో ముందుగా అందరికీ DHASARA శుభాకాంక్షలు. ఎవ్రీ ఇయర్ ఇలా DHASARA సెలబ్రేట్ చేసుకోండి ఫ్రెండ్స్ హ్యాపీగా. సో మేము ఇవాళ ఏమేం చేస్తామో, మా ఇంటికి ఇంకా ఎవరైతే వస్తారో
కన్నులలో గిలిలో
లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
పూల కూడా పొట్టు నీకు వస్తలేదు. ఏమో పళ్ళ పూలు వేసుకున్నాడు. ఏం మంచి
ఊరికి వస్తే ఖచ్చితంగా పళ్ళ పూలతో తోమాలి అనమాట. It's natural, ఇది న్యాచురల్ కాబట్టి మనం పళ్ళ పూలతో తోమాలి.
బాబా న్యాచురలా.
ఊర్లో ఉన్న బ్రష్ తో తోముతాం, హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళేమో పళ్ళ పూలతో తోముతారు అనమాట.
ఓకే.
పాపం మా తమ్ముని మూతి నచ్చినట్టుంది కందిరిగిలకి. కందిరిగి వచ్చి మూతి కాడ గడిచింది అనమాట. చూడండి పాపాన్ని మూతి హనుమాన్ మూతి లాగా అయ్యింది.
ఇటు మరి ఇటు మరి
ఫ్రెండ్స్ మేమైతే చాయ్ తాగుతున్నాం అనమాట. డబ్బరట్ట వేసుకొని చాయ్ తాగుతున్నాం. హైదరాబాద్ లోనేమో బన్ అంటారు, ఇక్కడనేమో డబ్బరట్ట అంటారు.
బన్ను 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 బన్ను.
ఈ కూల్ వాతావరణంలో బయట కూర్చొని అందరం కలిసి చాయ్ తాగితే ఏమన్నా ఉంటదా?
అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసిని కానందం.
ఇవాళ మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పూరి అన్నమాట. పూరి అయితే చేస్తున్నాము. మా చిన్న పాప చూడండి మొత్తం పిండి అయితే అంటించుకుంది అనమాట. హలో హలో తాత, ఏం చేస్తున్నావు తాత అంటుంది.
అవునా?
హలో తాత వస్తున్నావా? హలో. అయితే ఇక్కడైతే మా పిన్ని అయితే పప్పు చేస్తుంది అనమాట. పూరికి కాంబినేషన్ పప్పే కదా అని టమాటా పప్పు అయితే చేస్తుంది. నేను మా చెల్లె పూరి బెల్లా ఇస్తుంటే మా అమ్మమ్మ అయితే పూరి అయితే దిగుతుంది ఇక్కడైతే. ఏం తింటున్నావు?
దోశ.
దోశ తింటున్నావా? అయితే ఫ్రెండ్స్కి అందరికి హ్యాపీ DHASARA అని చెప్పు.
Happy DHASARA.
Happy DHASARA. Morning tiffin ఏమో దోశ అయితే చేస్తున్నాం అనమాట. మా చెల్లె కష్టపడి నా కోసం దోశలు వేస్తుంది. దానికైతే పండుగ రోజు అయితే పూజ అయితే అయిపోయింది. ఎంత మంచిగా అయింది చూడండి పూజ అయితే. ఇంకా ఇప్పుడైతే ఇంకా నాన్ వెజ్ అయితే స్టార్ట్ చేయాలి ఉండడము. చికెన్ మటన్ ఇవన్నీ ఉండాలి ఇప్పుడు. మా అమ్మమ్మ మా తాత ఎంత మంచిగా ఉంది చూడండి ఫ్రెండ్స్ ఈ ఫోటోలు అయితే.
ఆశ ఆశగా అడిగింది మాతో సావాసం.
మేమైతే కట్టెల పొయ్యి మీద అయితే బగారన్నం వేస్తున్నాం అనమాట. కట్టెల పొయ్యి మీద బగారన్నం ఉంటే సూపర్ ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి కట్టెల మీద కట్టెల పొయ్యి మీద బగారన్నం, ఇంకా చికెన్ కూడా. సో ఫ్రెండ్స్ బగారన్నం అయితే అయిపోయింది. ఇక్కడ ఇక్కడ చికెన్ కర్రీ కూడా అయిపోయింది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరి.
ఇప్పుడు మళ్ళీ మా చిన్నమ్మ మటన్ తెస్తుందంటే మటన్ కర్రీ చేయాలి, ఇంకా పచ్చి పులుసు చేయాలి. అరే ఏం చేస్తున్నావు? తిన్నావా? ఏం కూర? పప్పా? ఎందుకు అంతగానో సిగ్గుపడుతున్నావు? చెల్లి ఎందుకు ఏడుస్తుంది అంతగానం? ఇక్కడైతే కట్టెల పొయ్యి మీద నీళ్ళు కాగుతున్నాయి అనమాట. మా చిన్నమ్మ బట్టలు ఆరేస్తుంది, బట్టలు ఉతికేసింది, బట్టలు ఆరేస్తుంది. ఈయన మా తాత, ఈమెనేమో మా తాతమ్మ అనమాట, మా తాత వాళ్ళ మమ్మీ. మేము పెద్దరామాస పెట్టుకోమన్నమాట. DHASARA రోజే మా తాతకి మా తాతమ్మకి అయితే పెట్టుకుంటాం అనమాట. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి, ఏం చేస్తామో ఇంకా అనమాట. మమ్మీ వాళ్ళు పిండి వాళ్ళు వచ్చేసిర్రు.
హాయ్ ఫ్రెండ్స్,
రండి రండి మా ఇంట్లోకి రండి, మా ఇంట్లోకి రండి. వస్తున్నాం.
కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది, చలిమితో.
అయితే ఇక్కడైతే మా తాత ఏమైతే తింటాడో అవన్నీ వంటకాలు చేసి మా తాతకైతే పెడుతున్నాం అనమాట. మా తాతకి ఏమేమి ఇష్టం అంటే బీడికట్ట, ఉడకబెట్టిన గుడ్లు, పుట్నాలు, బజ్జీలు, చికెన్, మటన్ ఇవి ఇష్టం అనమాట మా తాతకైతే.
బాలా మలేష బయలు మలేష బాలా.
అలా తాతకి ఎట్లా మొక్కుతుంది చూడు మన్మరాలు. మొక్కు పెట్ట తాతకు మొక్కు నానా. అయితే ఇంకా కొబ్బరికాయ కొట్టి ఊదేసిన తర్వాత మందు కోటరు పోస్తాం అనమాట ఆడ. అయితే మా ఫ్యామిలీ అందరం ఒక్కొక్కరం వచ్చి కోటరు పోసి మా తాతకైతే మొక్కుతాం అనమాట. మా అమ్మమ్మ అయితే చాలా బాధపడుతుంది అనమాట ఆ రోజు. మా తాత ఉంటే మేము ఇంకెంత మంచిగా ఉంటుంటిమో ఏమో. ఇక్కడైతే మా పెద్ద పాప మా తాతకి మందు పోసి కోటరు పోసి మొక్కుతుంది అనమాట. చూడండి ఎట్లా మొక్కుతుందో. ఇంకా DHASARA రోజు జమ్మి పెట్టుకోవాలి కదా అందరం కలిసి, ఇంకా అందరికైతే జమ్మి పెట్టి అందరి కాళ్ళు అయితే మొక్కుతున్నాం అనమాట. ఇక్కడ మా డాడీ అయితే నా కాలు మొక్కిండు. మా డాడీ మా హస్బెండ్ కాలు మొక్కుతుంటే తను మొక్కనిస్తలేడు అనమాట. ఇక్కడ నేనైతే ఇంకా మా హస్బెండ్ కాలు మొక్కేసిన.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో ఎంత హడావిడి ఉందో DHASARA రోజు. అందరం కలుసుకుంటే ఎంత సంబరంగా ఉంటుంది చూడండి ఇక్కడ. అయితే మా హస్బెండ్ ఏమో మా బాబాయ్ కాలు మొక్కుతుంటే మా బాబాయ్ మొక్కనిస్తలేడు అనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ లాక్కుంటారు అనమాట, వాళ్ళ బాండింగ్ అలా ఉంటుంది.
మా ఊర్లో సెలబ్రేషన్ మామూలుగా లేదు. DHASARA సెలబ్రేషన్ అందరు ఇంత మంచిగా కలుస్తాం అనమాట ఒకసారి.
ఆశ ఆశగా అడిగింది మాతో సావాసం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా, నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా.
రెడ్డు రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్.
ఇంకెందుకు late? So do like, share and subscribe to Varsha Shalivahana channel.